ఆషాఢ శుద్ధ చతుర్దశి జూలై 20వ తారీఖున గిరి ప్రదక్షిణం మహత్తరమైనటువంటి ఉత్సవం మన సింహాచలంలో. సంతానార్థులైనటువంటి వాళ్ళు ముఖ్యంగా ఈ కొండ చుట్టూ ప్రదక్షిణం చేస్తే సత్సంతానం పొందుతారు అని అచంచలమైన విశ్వాసం. అందుచేత ఈ గిరి ప్రదక్షిణంతో పాటు ఈ మధ్య దరిమిలా కొంతకాలంగా మనం పుష్పరథాన్ని స్వామివారి యొక్క నమూనామూర్తులతో పుష్పరథ ప్రదక్షిణం జరుగుతుంది. ఆ పుష్పరథ ప్రదక్షిణం ఆ వేళ 20వ తారీఖు శనివారం నాడు సాయంకాలం 4 గంటలకి రథం మన తొలిపావంచ దగ్గర ఆరంభమవుతుంది. అక్కడ నుంచి తొలిపావంచ నుంచి అడవివరం, అలాగే మన గోశాల, కృష్ణాపురం గోశాల, హనుమంతవాక, హనుమంతవాక నుంచి ఆ బీచ్ రోడ్లో అప్పుఘర్ వరకు వెళ్ళి అట్నుంచి టీటీడీ దగ్గర నుంచి జోడుగుళ్ళపాళెం టీటీడీ దగ్గర నుంచి ఎంబీపీ జంక్షన్ దగ్గర నుంచి హైవే దగ్గరికి వచ్చి ప్రదక్షిణం చేస్తూ మన హైవే ప్రదక్షిణ పూర్వకంగా మాధవధార, అలాగే ఎన్ఏడి, గోపాలపట్నం, శ్రీనివాసనగరు, సింహాచలంకు చేరుతుంది. ఇది సుమారు 4 గంటల నుంచి రాత్రి 11 గంటలకు మళ్ళీ మన తొలిపావంచ వరకే చేరుకుంటుంది. ఈ విషయాన్ని భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. శుద్ధ చతుర్దశి అలాగే పూర్ణిమ సందర్భంగా సాయంత్రం 5 గంటల వరకు చతుర్దశి ఉన్నది. పూర్ణిమ రాత్రి నాడు ప్రదక్షిణం చేయడం సంప్రదాయం. అంటే పూర్ణిమ తొలి రోజు చతుర్దశి నాడు ప్రదక్షిణం చేయడం. అంచేత దీన్ని గమనించి భక్తులందరూ ఈ ప్రదక్షిణం స్వామి రథంతో పాటు వారు కూడా ప్రదక్షిణం చేస్తే ఏ రకమైనటువంటి క్లేశం లేకుండా హాయిగా హేళగా సంకీర్తనం చేస్తూ గోవిందనామస్మరణంతో స్వామి రథంతో పాటు మనం కొనసాగుతూ ఉంటే దాన్ని కానీ అనునయిస్తూ ఉంటే ప్రదక్షిణం సుఖంగా అవుతుంది. భక్తులు దీన్ని గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఈనాడు గిరి ప్రదక్షిణం మహత్తరమైనటువంటి సన్నివేశం. ప్రదక్షిణం చేయడం అనేటువంటిది మన భారతీయ సంస్కృతిలో సంప్రదాయం. మాతాపితరులకు ప్రదక్షిణం చేస్తాం, అలాగే భూమికి ప్రదక్షిణం చేస్తాం, ఆవుకి ప్రదక్షిణం చేస్తాం, ఆలయాలకు ప్రదక్షిణం చేస్తాం. అలాగే మనం ఆత్మ ప్రదక్షిణ నమస్కారం అని చేస్తాం. పూజ అయినప్పుడు ఆత్మ ప్రదక్షిణం చేస్తాం. అంటే ఆత్మ లోపల అంతర్యామిగా పరమాత్మ ఉన్నాడు కనుక ఆయనకి ప్రదక్షిణం, ఆలయంలో పరమాత్మ ఉన్నాడు కనుక ఆయనకి ప్రదక్షిణం చేస్తాం. అలాగే గోవులో సర్వదేవతలు ఉన్నారు కనుక గోవుకి ప్రదక్షిణం చేస్తాం. జన్మనిచ్చినటువంటి మాతృదేవోభవ పితృదేవోభవ అని తల్లిదండ్రులు దైవస్వరూపులు కనుక వారికి ప్రదక్షిణం చేస్తాం. అలాగే పర్వతాలు కూడా విష్ణు పర్వతానాం అధిపతిగా అని వేదం చెప్తోంది. అందుచేత పర్వతాలకన్నిటికీ పర్వత స్వరూపుడు పరమాత్మ. అంచేత మనకి ఇవాళ బదరీ క్షేత్రానికి వెళితే నరనారాయణ స్వరూపులుగా పర్వత రూపంలో ఉంటారు స్వామి అని మనకి విఖ్యాతం. అట్లాంటి వారిని మనం ఆరాధిస్తున్నాం. అంచేత పర్వతాలు కూడా మనకి పూజనీయమైనటువంటివి, వృక్షాలు పూజనీయమైనటువంటివి, నదులు పూజనీయమైనటువంటివి, ప్రకృతి పూజనీయమైనటువంటిది అని భారతీయ సంస్కృతి. కనుక ఈ ఆ పర్వతం కూడా సింహగిరి పర్వతం, సింహాకారో గిరిర్యత్ర అని పడుకున్న సింహంలా ఉండేటువంటి పర్వతం స్వామి స్వరూపంగా దీన్ని భావించి స్వామి యొక్క ఆయన ఎందు ఏ రకమైనటువంటి ప్రతిపత్తి, ఆదరం, ఆరాధ్యభావం ఉంటుందో అలాగే ఈ పర్వతాన్ని చుట్టూ కూడా మనం ప్రదక్షిణ చేస్తాం. ఈ ప్రదక్షిణంలో భాగస్వాములు కండి, స్వామి అనుగ్రహానికి పాత్రం కండి, మీ ఈప్సితాల్ని ఈడేర్చుకోండి.